Prajaa TV Telugu news.
Doctor BR Ambedkar గురుకులం పాఠశాల మరియు కళాశాల, కోట, తిరుపతి జిల్లా. ఈరోజు ముఖ్యంగా మేమందరం ఇక్కడ సమావేశం అవడానికి కారణం 135వ జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జరుపుకుంటున్నాం. ఈ బర్త్డే జరుపుకోవడానికి మేము ఎంతో గర్విస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం భారత రాజ్యాంగాన్ని రాయడమే కాకుండా ఆ రోజు బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు కొంతమంది పోరాట యోధులు బహిరంగ శత్రువులతో పోరాడితే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంతర్గత శత్రువుల కోసం పోరాడాడు. అంతర్గతంగా పేరుకుపోయినటువంటి, సమాజంలో పేరుకుపోయినటువంటి అంటరానితనం కావచ్చు, ఇంకా సాంఘిక దురాచారాలు ఏవైతే ఉన్నాయో సతీ సహగమనం, ఇలాంటివన్నిటి కోసం ముందు ఇక్కడ మనం ఆంతరంగిక శత్రువుల్ని జయిస్తే బహిరంగ శత్రువుల్ని జయించడం చాలా సులభం అని చెప్పినటువంటి మొట్టమొదటి తెలివైనటువంటి దార్శనికుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఏ మతానికో ఏ కులానికో చెందినటువంటి వ్యక్తి కాదు, విశ్వమానవీయమైనటువంటి విలువల కోసం పోరాటం చేసినటువంటి ఒక పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మన దేశంలో పుట్టడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఇలాంటి పండుగలు మనం ఎందుకు జరుపుకుంటామంటే, ముఖ్యంగా విద్యార్థులకి సమక్షంలో ఎందుకు జరుపుతామంటే, వాళ్ళు చూపించినటువంటి వెలుగు మార్గాల్లో మనం ప్రయాణించాలని, వాళ్ళు నేర్పించినటువంటి విలువలను మనం పాటించాలని. అందుకోసమే పదే పదే ప్రతి సంవత్సరం కూడా మనం ఏప్రిల్ 14వ తారీఖున ఈ పండుగని ఘనంగా జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగాన్ని రాయడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఆయన రాసినటువంటి సూత్రాలే నేటికి మనము ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ చెక్కు చెదరనటువంటి విలువలతో కూడినటువంటి రాజ్యాంగం. ఇప్పటికీ కూడా కొన్ని దేశాలు రాజ్యాంగం రాసుకునే పరిస్థితులు లేవు. ఉదాహరణకి మనం నేపాల్ కానీ బంగ్లాదేశ్ కానీ సమగ్రమైనటువంటి రాజ్యాంగం లేదు వాటికి. కానీ మన రాజ్యాంగానికి ఎంత చరిత్ర ఉందో చూడండి. కారణం ఏంటంటే ఇంత చెక్కు చెదరని రాజ్యాంగం రాయడంలో ఇలాంటి ప్రముఖమైనటువంటి మేధావులు ఉండబట్టే. కాబట్టి ప్రియమైనటువంటి విద్యార్థులారా, మీరందరూ కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన పడినటువంటి కష్టాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చదువుకున్నటువంటి చదువు విధానాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక్కసారి పుస్తకం దగ్గర కూర్చున్నాడంటే ఏం వచ్చినా సరే, ప్రళయం వచ్చినా సరే చలనం లేనటువంటి గొప్ప యోధుడు ఆయన. వాళ్ళ పేరెంట్స్ క్యారేజ్ తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా శబ్దం లేకుండా పెట్టేసి వెళ్ళిపోవాల్సింది అంతే. ఆయనకు అన్నం వచ్చిందా లేదో తెలియదు, ఆయనకి ఎప్పుడు ఆయన లక్ష్యం ఎప్పుడు పూర్తయిందో, చదువుకోవాలి, ఈరోజు చదవాల్సిన అంశం పూర్తయిన వెంటనే అప్పుడు ఆకలి అనేది తెలుస్తుంది. ఆ విధమైనటువంటి భావాలు మనకు రావాలి. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, ఆచార్యులకు, ఉపాధ్యాయులకు అందరికీ కృతజ్ఞతాభినందనలు.